శృంగేరి పీఠంలో కూడా స్వాములు అభిషేకం చేస్తారు స్వామి.
చేసుకునిలే,
కాదు.
ఉండనిలే. గౌడపాదాచార్య స్వాములు వారు చెప్పినటువంటిది ఇది. అద్వైత సిద్ధాంతంలో చాలా ఉత్కృష్టమైనటువంటి వేదాంతం ఏదంటే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇది ఉపాసనాశ్రితో ధర్మో జాతే బ్రహ్మణి వర్తతే ప్రాగుత్పత్తే రజం సర్వం తేనాసౌ కృపణః స్మృతః.
గౌడపాద.
కృపణః, కృపణుడు. కృపణుడు అంటే ఒక విధంగా చెప్పాలంటే చేతగాని వాడు. ఒక విధంగా చెప్పాలంటే చేతగానోడు.
శాంతి కాదు.
ఎవరైనా సరే, ఎవరికైనా ఒకటే సిద్ధాంతం, గొప్పడు కావచ్చు, తక్కువడు కావచ్చు. సంఘాతాత్ స్వప్నవత్సర్వే ఆత్మమాయా విసర్జితాః ఆధిక్యే సర్వసౌమ్యేవ నోపపత్తిర్హి విద్యతే. వాడు కైలాసంలో ఉండాడని గొప్పోడు, భూలోకంలో ఉన్నాడని తక్కువడు ఏం కాదు. కైలాసంలో ఉండినా భూలోకంలో ఉండినా ఆత్మస్వరూపం ఒకటే. ఒక మాడి ఉంది, మాడిలో 14వ అంతస్తులో ఒకడున్నాడు, 1వ అంతస్తులో ఒకడున్నాడు. 1వ అంతస్తులో ఉండేవాడు అయినా 14వ అంతస్తులో ఉండేవాడైనా వాడు ఆకాశంలోనే ఉన్నాడు.
ఇక్కడే
ఆత్మస్వరూపం ఒకటే. అంతేగాని నేను పైన ఉన్నాడు వీడి కింద ఉన్నాడు అని ఎవడైనా అనుకుంటే వాడికి తెలియదు. తర్వాత వీడు ఉపాసన చేస్తున్నాడు అని అనుకో, ఉపాసన అంటే నేను నిన్ను ఆరాధిస్తున్నాను అని ఎవరైనా అట్లా ఆరాధిస్తే వాళ్ళని ఏమంటారంటే కృపణుడు.
కృపానుడు.
కృపణుడు.
కృపానుడు అంటే
కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యత్ శ్రేయస్యానిశితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం అన్నాడు కదా అర్జునుడు భగవద్గీతలో. కృపణుడు అంటే నా బుద్ధి భ్రష్టమైపోయింది, నా బుద్ధి భ్రష్టమైపోయింది, నాకేం తెలియట్లేదు. సత్యము తెలియని వాడు కృపణుడు. ఆత్మస్వరూపము తెలియని వాడే వేరే వాళ్ళను ఆరాధిస్తారు. ఇప్పుడు ఇది ఎంత ఎంత ఇది చేస్తుంది చూడండి. ఇది వచ్చిందంటే ఎంతమందిని ఆక్షేపణ చేసినట్లు అవుతుంది చూడండి. ఇది తెలుసుకునే దానికోసమని అర్జునుడే ఆ మాటను ప్రయోగించినాడు. నేను కృపణుడినైనానండి, నాకు తెలియట్లేదు, నేను ఏమి చెయ్యాలనో నాకు చెప్పు అని అన్నాడు.
వేదాంతం ప్రకారము ఇప్పుడు ఆత్మస్వరూపం నేనే, ఆత్మస్వరూపమును నేను తెలుసుకోవాలి అని వెళ్ళుట అంటే నిర్మలత్వం రావాలి. ఇప్పుడు నిర్మలత్వం రావాలా? నేను ఒకప్పుడు మా ఊర్లో మా ఇంటికి పక్కలోనే వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇప్పుడు ఆ పక్కలో రూమ్ అని అనుకోండి, ఆ రూముకి పక్కలో దేవస్థానం, ఆ రూమ్ ఇల్లు అని అనుకోండి, మా ఇల్లు అని అనకూడదు నేను ఇప్పుడు. ఆ ఇంటిలో ఉన్నాం ఒకప్పుడు, ఆ ఇంటిలో ఉండేటువంటి దాని పక్కలో దేవస్థానం ఉంది. ఆ దేవస్థానంలో
ఫోన్ సెల్ ఆఫ్ చేశాను. ఫోన్
ఆఫ్ చేస్తా ఫోన్ ఎవరు చేస్తారు?
బయట
కళ్యాణోత్సవం జరుగుతుంది. దేవస్థానంలో కళ్యాణోత్సవం జరుగుతుంది. మా ఇంటి దగ్గరికి వేరే ఒక అతను వచ్చాడు, ముస్లిం. ముస్లిం అతను వచ్చి ఏం చేస్తున్నాడంటే, అతను అమీర్ స్వామీజీ లాగా ఏదో చెప్తూ ఆయన వచ్చి, ఈ కళ్యాణోత్సవం అనేటువంటిది చేయకూడదండి, దాన్ని అంతా ఏముందండి అని నాతో చెప్తున్నాడు.
శిష్యుడు
బాగానే ఉంది. నాకు లోపల ఏముందంటే, ఒక పక్క కళ్యాణోత్సవానికి పోవాలని ఉంది, అక్కడ జరుగుతుంది కళ్యాణోత్సవానికి పోవాలని ఉంది. ఇక్కడేముందంటే భగవద్గీతల గురించి మాట్లాడుతున్నాడు, ఖురాన్ గురించి చెప్తున్నాడు. ఇప్పుడు దీన్ని విందామని ఒక పక్క ఉంది, ఇది కరెక్టే అని ఒక పక్క అనిపిస్తుంది, కానీ లోపల ఆటకి వెళ్ళాలనిపిస్తుంది.
వెళ్ళాలనిపిస్తుంది.
వీడు నన్ను ఇడిచిపెట్టట్లేదే అని వీడి పైన అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడున్నట్లా అక్కడున్నట్లా?
అక్కడున్నట్లు.
అక్కడున్నట్లు లెక్క చూడండి. అంటే నా మనస్సు అక్కడ ఉంది కానీ ఇక్కడ లేదు. అంటే అక్కడికి పోవాలని ఉంది చూడండి. ఎందుకుంది? నా మనసులో అది గొప్పది అనే భావన ఉంది. ఆత్మతత్వ విచారణ చెయ్యాలనే భావన లేదు, ప్రాధాన్యం లేదు. ఆత్మతత్వ విచారణ చెయ్యాలనే భావన లేకపోవడం ఒకటి, అక్కడుండేటువంటిది గొప్పదనేటువంటి భావన రెండు, పైగా ఆడున్నది దేవుడు, నేను దేవుడు కాదు అనే భావన, ఇవంతా ఉంది చూడండి. దీనిని కృపణత్వం అని అంటారు. దీనిని కృపణత్వం. అదే ఆ విషయాలన్నీ అవగాహన అయినాయని అనుకోండి, విషయాలన్నీ అవగాహన అయితే ఆత్మస్వరూపమే నిజమైన దేవుడు. ఆత్మస్వరూపమే నిజమైన దేవుడని ఎప్పుడైతే వివేకము ద్వారా గుర్తిస్తాడో, చాలా స్పష్టమైనదో, అప్పుడేం చేస్తాడు? పక్కలో కళ్యాణోత్సవం చేస్తున్నారు అనుకోండి, తనేమైనా వికారము చెందుతాడా? అలా వికారము చెందకుండా ఉండుట ఉందే, అది నిర్మలత్వం. అది నిర్మలత్వం అంటే ఆ విషయం ఒకటే కాదు, అన్ని విషయాలు ఏమి జరుగుతూ ఉన్నప్పటికీ తను వికారము చెందకుండా నిర్మలముగా ఉండుట. అర్థమైందా ఇది? అంటే బయట విషయములను గురించి ఎట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళనేటువంటి వాళ్ళు చేస్తున్నా కూడా శాస్త్ర విరుద్ధంగా వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి వాళ్ళు చేసేది సత్యమని అంగీకరించాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
అది నిర్మలత్వం, అది గుర్తించుట,
గొప్పవాళ్ళత్వము
అది నిజమైనటువంటి నిర్మలత్వం. అది రావాలనంటే ఆత్మస్వరూపం దగ్గరికి వెళ్ళి విచారణ చేసి తెలుసుకుంటే వస్తుంది అది. అట్లా కాకుండా మనస్సులో నేను ఆత్మస్వరూపం అని అనుకుండేది, పైగా ఆడ జరుగుతుంటే అడిగిపోవాలనుకుండేది, ఇదేమవుతుంది? ఇది సత్యాన్ని తెలిసినట్లయిందా? లేదు. తర్వాత ఆత్మస్వరూపము తెలుసుకున్నట్టుకు ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మస్వరూపం
సత్పురుషులు.
నిజంగా మాట్లాడితే ఆత్మవిచారణ గురువుల ద్వారా, సత్పురుషుల ద్వారా విచారణ చెయ్యాలి.
తెలుసుకోవాలి.
సత్పురుషుల ద్వారా విచారణ చేస్తేనే కదా తెలుస్తుంది. ఎందుకు? వాళ్ళు ఆత్మానుభూతిలో ఉంటే వాళ్ళు చెప్పగలరు మనకి. అతనే ఆత్మానుభూతిలో లేరని అనుకోండి, మనకేం చెప్తాడు? నేను ఆశ్రమంలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలు జరుగుతుంటే పంచామృతానికి అన్ని కట్ చేస్తున్నారు.
అరటి పండ్లు కొన్ని తెచ్చారు, ఇట్లా పండ్లన్నీ తెచ్చారు, పాలు పెరుగు అవన్నీ కూడా తెచ్చున్నారు. ఇవి కట్ చేసే పని పెట్టారు. ఆ తెచ్చిండేటివన్నీ ఏం చేసినామంటే ఆడ పెట్టి వాటిని కట్ చేస్తున్నాం. వీళ్ళు అన్నారు ఒక 4 డజన్లు కట్ చేసేసి చాలు అన్నారు. నేనన్నాను, మీరు అభిషేకమే కదా చేస్తున్నారు, ఎవరికి? భగవంతునికి. భగవంతునికి ఈ పండ్లతో అభిషేకం చేస్తే సరిపోతుందా? మీరు తెచ్చిండేదో కొన్ని తెచ్చినారు, ఇవన్నీ కట్ చేయండి అని నేను అంటున్నా. అంటే ఏంటి, ఈ ఉండేటివి చాలవు, సరే మీరు తెచ్చిండేటివైనా
చేయండి.
చేయాలిగా, అక్కడికి మీ మనస్ఫూర్తిగా చేసినట్లు అవుతుంది. వాటికి అవిటినన్నా మీరు పూర్తిగా కట్ చేయండి అని అంటున్నా. వాళ్ళు అన్నారు మధ్యలో, స్వామీజీ వద్దన్నారు అందన్నారు. ఏమబ్బా నాకు తెలదు, దీని ప్రకారం అయితే మీరు భగవంతుని కోసమని తెచ్చారు, భగవంతుని కోసమని తెచ్చిన తర్వాత భగవంతుని కోసమన్నా వినియోగం చేయాలి కదా అని నేను అన్నా. సరే అని వాళ్ళు నా మాట విన్నారో వినలేదో ఏమో కానీ ఏదో చేస్తామని కట్ చేస్తాను. ఆ లోపల వచ్చారు సార్ స్వామీజీ. పటపటపట ఎత్తిపెట్టు తొందరగా అన్నాడు. పటపట పటపట ఎత్తిపెట్టు. అప్పుడు వాళ్ళు అన్నారు పక్కలో ఉన్న వాళ్ళు, ఈ నా పేరు అప్పుడు ఆంజనేయులు, ఆంజనేయులు గారు అంటున్నారు, దీన్ని అంతటినీ భగవంతుని కోసం తెచ్చినాం కదా, భగవంతుని కోసం నివేదన చేయాలని అంటున్నారంటే, అంతా భగవంతుని కోసం చేయాలా, ఇదంతా మనం చేస్తున్నది వ్యాపారమే, అంటే భగవంతుని కోసం చేస్తున్నామా మనమా, కొంచెం ఎత్తిపెట్టు పటపటలే. నేనన్నా, అద్వైత సిద్ధాంతం కదా స్వామీజీ మంది, అంతా భగవంతుడే కదా, భగవంతుడు అయినప్పుడు ఉండేదాన్ని అంతా వినియోగించాలి కదా అంటే, అంతా అద్వైతమే, ఇదే అద్వైతమే అదే అద్వైతమే లే. ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? మీ మనస్సుకు సరిపోయిందా?
సరిపోతుంది.
బాగా సరిపోతుంది.
సేమ్ నాకు అట్లాగే అనిపించి క్రమక్రమముగా అక్కడి నుంచి దూరం కావడం జరిగింది. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు నేను అక్కడికి ఎందుకు వెళ్ళాను? ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికి వచ్చాను. ఏదో విచారణ చెప్తున్నారు. విచారణ చెప్తూ ఉంటే స్వామీజీ అద్వైత సిద్ధాంతం ప్రకారము ఆత్మయే బ్రహ్మ కదా, ఆ ఆత్మే బ్రహ్మని కదా చెప్పాలి, అది తెలుసుకునే దానికి నేను వచ్చానని అన్నా. అవును కరెక్టే, ఆత్మే బ్రహ్మ అనేటప్పుడు అదంత స్థాయికి పోవాలంటే ముందు ఇక్కడి నుంచి పోవాలా అని చెప్తూ ఇదే చెప్తున్నాడు. మీరు పూజ చెయ్యండి, ఇప్పుడు ఏకాదశి రుద్రాభిషేకం కూడా చెయ్యండి అని చెప్తున్నది కూడా ఆయనే.
ఎంతకాలం అండి ఏకాదశి రుద్రాభిషేకం చేయాలి? నేను అడిగే ప్రశ్న అర్థమవుతుంది. ఎంతకాలం చేయాలి? ఏమండి మీరు చెప్పండి. ఈరోజు మీరున్నారుగా, ఇప్పుడున్నారుగా, రేపు ఉంటారని గ్యారంటీ మీకుందా?
లేదు.
లేదు,
లేదుగా. ఇప్పుడు ఏం తెలుసుకోవాలి నేను?
ఇప్పుడే తెలుసుకోవాలి
ఇప్పుడే తెలుసుకోవాలి.
ఇప్పుడే తెలుసుకోవాలి.
ఆత్మతత్వాన్ని.
ఏమని తెలుసుకోవాలి?
ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి.
ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి నేను ప్రయత్నం చేయాలని కదా చేయాలి. ఈ భావాన్ని కదా పెట్టాలి మన మనసులో. ఈ భావాన్ని పెట్టకుండా మీరు పూజ చెయ్యండి అదే కరెక్ట్ అనేటువంటి మార్గం చెప్తే, ఇప్పుడు వాళ్ళు చెప్తా ఉండేది ఎవరు? సాధువులే చెప్తా ఉండేది అలా చెప్తున్నారు. ఇంకా నేను బయట పోయిన తర్వాత కూడా నేను కూడా ఇంక ఇట్లాగే చేయాలనే భావన పెరుగుతుందా, లేదా ఏమన్నా మీకు ఇంక వేరే విధంగా ఏమన్నా కలుగుతుందా?
అదే భావన కలుగుతుంది.
అదే భావన
సాధువులు చెప్పారు కాబట్టి అదే నిజమే అనుకుంటున్నాను.
అదే అదే
ఇట్లా చేస్తే ఎలా ఉంటుందండి? అందుకనే విచారణ చేసేటప్పుడు మనకు కూడా బుద్ధి ఉంది, బుద్ధినిచ్చాడు భగవంతుడు. ఆ బుద్ధిని ఉపయోగించి ఎవరు చెప్పేదాన్ని మనం ఆశ్రయించాలని నిర్ణయం చేసుకుని బ్రహ్మ అభిన్నత్వ స్వరూపాన్ని గురించి ఎక్కడ చెప్తున్నారో అక్కడికి వెళ్ళాలి. అభిన్న బ్రహ్మ బోధక మహావాక్యములను ఉన్నాయి. అభిన్న బోధక బ్రహ్మవాక్యములు అంటే జీవుడు బ్రహ్మ అభిన్నము. అభిన్నం అంటే
వేరు కాదు.
భిన్నము కాదు, వేరు కాదు అని చెప్పేటువంటి వాక్యములను మనం ఆశ్రయించాలి. అంటే వేదములోనే అటువంటి వాక్యాలను ఆశ్రయించమని చెప్తుంది. అంటే అభిన్న బోధక మహావాక్యములు, అభిన్న బోధక బ్రహ్మవాక్యములను శ్రవణము చేయవలెను. ఇప్పుడు మనం వెళ్ళాలనుకో, వినాలని అనుకోండి, టీవీలో వస్తుంటాయి, ఎవరెవరో ఉపన్యాసాలు చెప్తుంటారో. ఇప్పుడు వాళ్ళు బ్రహ్మ భిన్నముగా చెప్తున్నారా, బ్రహ్మ అభిన్నముగా చెప్తున్నారా? మనం గుర్తించలేమా?
గుర్తించవచ్చు.
బ్రహ్మకు భిన్నముగా చెప్తున్నారని అనుకోండి, అంటే ఆత్మస్వరూపము కంటే భిన్నముగా ఉండేదని చెప్తున్నారు అనుకో, వాళ్ళు ఏం చేయాలి మనం?
విడిచిపెట్టేయాలి.
చిన్నగా వారగబెట్టాలి. నేను కొంతమంది మహానుభావులు చెప్పినటువంటివి దేవీ పురాణం దాన్ని మొత్తం డౌన్లోడ్ చేశాను. నేను వినాలని దేవీ పురాణాన్ని డౌన్లోడ్ చేశాను. శివపురాణం ఏదో చెప్పినట్లుగా ఉన్నారు, దాని గురించి నేను చూడలేదు. ఇంకొక అతను వేదాంతం గురించి చెప్పినాడు, దాని గురించి భాగవతం గురించి చెప్పింటే దాన్ని అంతా డౌన్లోడ్ చేశాను. దానికి కనీసం అంటే ఒక 60 జీబీలు అయ్యింది. అంత నేను డౌన్లోడ్ చేశాను. డౌన్లోడ్ చేసి పెట్టుకొని లాస్ట్కు ఈ విషయం అర్థమైన తర్వాత దాన్ని ఏమీ వినకుండా మొత్తం వాష్ అవుట్, మొత్తం వాష్ అవుట్,
డిలీట్
మొత్తం అదే మొత్తం తుడిపేశా. ఎందుకంటే ఆ భావనలోకి వెళ్ళినామని అనుకోండి, బాగానే ఉంది చెప్తా ఉంటే, కాబట్టి నేను కూడా అలా చేద్దాం అనేటువంటి వాసన మళ్ళీ పెరుగుతుంది. అలా వాసన పెంచితే ఆ భావన వైపు వెళితే మళ్ళా మనం పతనం అవుతాం. చూడండి ఎట్లా ఉంటుంది. ఆ దృష్టితో నేను చిన్నగా దాని నుంచి బయటపడడం జరిగింది. కాబట్టి ఇది అభిన్న బోధక వాక్యముల దగ్గరికి వెళ్ళాలి. అట్లా వెళితే అది జ్ఞాన మార్గములో ప్రయాణము చేసిన వాళ్ళమవుతాము. సరేనా? ఇట్లా మనం తెలుసుకోవాలి. కానీ సత్వగుణమని, రజోగుణమని, తమో గుణమని, రజోగుణ తమో గుణాలు చేసుకుంటూ ఆ మార్గంలో వెళ్తూ తినకూడదు తింటూ, ఒకసారి తినకుండా గమ్మున ఉంటూ, తినకుండా గమ్మున ఉండిపోయేది.
చాలా ఉంది సార్.
ఏమీ తినకుండా గమ్మున ఉంటే ఏమవుతుంది? శరీరం నిలుస్తుందా? శరీరం నీరసమైపోదు. శరీరం నీరసమైపోతే తెలుసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
తగ్గిపోయే సామర్థ్యం వస్తే నువ్వు ఇంక ఏంది, నువ్వు నీ శరీరాన్ని నువ్వే భ్రష్టత్వం పట్టించుకున్నట్లు అవుతున్నావు. కాబట్టి ఆ ఉపవాసాలు ఎక్కువగా ఉండిపోయేది, తినకుండా ఉండిపోయేది, బాగా తినేసేది, మేలుకొని ఉండిపోయేది, బాగా పడుకొని నిద్రపోయేది, ఇట్లాంటివంతా ఉండకూడదు.
ఏమీ కాదు.
అందుకే యుక్తాహార విహారాయ వివిక్త స్థలవాసినే మలయాళ స్వామికి యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. దుఃఖము హరించిపోతుంది.
హరించు
యుక్తాహారం ఉండాల, యుక్త చేష్ట ఉండాల, యుక్త కర్మ ఉండాల, యుక్త స్వప్నం ఉండాల. చూడండి ఎట్లా ఉందో, అన్నీ యుక్తంగా ఉండాలి. అది మనకు భగవంతుడు చెప్తున్నాడు. సో మనము ఏ మార్గంలో వెళ్ళాలనేటువంటిది మనం నిర్ణయం చేసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే శివతత్వమును తెలుసుకొనుట.
తెలుసుకుంటా.
అందుకొచ్చిందే
శివరాత్రి.
శివరాత్రి. ఇప్పుడు మనం శివరాత్రిలో ఉన్నామా లేదా ఇంకెక్కడన్నా ఉన్నామా?
శివరాత్రి.
ఇది శివరాత్రి, నిజమైన శివరాత్రి. రాత్రి, రాత్రి అంటే ఏమిటి?
చీకటి.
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 శివ అంటే మంగళం. చీకటి నుంచి బయటపడుట. ఏమంటే చీకటి నుంచి బయటపడుట. చీకటి నుంచి బయటపడుటయే శివరాత్రి. అందుకోసం వచ్చింది శివరాత్రి. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఏమన్నా దాని గురించే విచారణ చేసుకున్నామా? అప్పుడు శివరాత్రి గురించి మనం తెలుసుకున్నామా అని నేను అనుకుంటున్నా. సరే, ఇక్కడ నిలుద్దాం. ఏమైనా డౌట్లు ఉన్నాయా?
లేదు సార్.
ఓ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం ఓం.
హరి ఓం.